హాయ్ అండి, hello, welcome back to my channel. నేను మీ శ్రీదేవి. సో అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఇంకా ఈవినింగ్ నా రొటీన్ అలాగే అయితే మీ అందరితో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. సో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అన్నట్టు మన వీడియోకి లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. లైక్ చేస్తే నా వీడియో మరింత మందికి పోస్ట్ అనేది వెళ్తుంది. ఇప్పుడు వచ్చేసి టైం అయితే 8 అయితే అవుతుందండి. ఇక పిల్లలకైతే లంచ్ డిన్నర్లోకి కోడిగుడ్డు ఉక్ర అయితే వేస్తున్నానండి. కోడిగుడ్లు ఎగ్ బుజ్జి కింద అయితే ప్రిపేర్ చేస్తున్నాను. పొద్దుంది కొంచెం గోరుచిక్కుడుగా కర్రీ ఉంది, అది ఇది నంచుకొని తింటారులే అని చెప్పేసి గుడ్లు పొలట అయితే వేస్తున్నాను. ఇంకా అండ్ అలాగే ఇక్కడ రైస్ అయితే పెట్టేశానండి. రైస్ అయితే అయిపోయింది. ఇంకా పాలు అయితే తోడేయాలండి. పాలు కూడా వేడిగానే ఉన్నాయి. పాలు తోడేసేస్తే కొంచెం పని అయితే అయినట్టు. ఇంకా నాకు ఇక్కడ వంట అయితే అయిపోతే పిల్లలు భోజనం చేసేస్తారు. పిల్లలు భోజనం చేసిన తర్వాత షింక్లో గిన్నెలు అయితే ఉంటాయి కదండి, అవి మనం నైటే క్లీన్ చేసేసుకోవాలి కదా, లేకపోతే పొద్దున్నకి మనకి మళ్ళీ పని అనేది ఎక్కువైపోతుంది కదండి. ఇప్పుడైతే నాకు ఇంకా పిల్లల క్యారేజీలు ఇవన్నీ ఏం క్లీన్ చేయలేదు. స్కూల్ నుంచి వచ్చిన తర్వాత వాళ్ళ క్యారేజీ కప్పులు, స్నాక్స్ బాక్సులు అన్నీ అలాగే ఉన్నాయండి. కొంచెం బయట వర్షం అది పడుతుంది కదా, పని చేయాలంటే బద్ధకంగా కూడా అనిపించింది. సో మొత్తం అన్నీ ఒకసారి క్లీన్ చేయొచ్చు అని చెప్పేసి క్లీన్ చేద్దామనేసి ఇంకా అట్టే పెట్టి ఉంచేసాను. పిల్లలు లంచ్ డిన్నర్ అయిన తర్వాత క్లీన్ చేద్దామని. ఇంక ఇక్కడైతే పొద్దున్న తోమిన గిన్నెలు కూడా నేనైతే సర్దలేదండి, ఇంకెక్కడెక్కడ వదిలేసాను. బయట వర్షం పడుతుంది కదండి, కొంచెం పని చేయాలన్నా చాలా బద్ధకంగా అనిపిస్తుంది. నాకైతే అలా అనిపిస్తుంది, మరి మీకు ఎలా అనిపిస్తుంది ఏంటనేది కూడా నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇక్కడైతే నాకు కోడిగుడ్డు ఉగురు కూడా రెడీ అయిపోతుందండి. ఇంకా వంట అయిపోతే పిల్లలకి భోజనం పెట్టేస్తాను. నాకు ఇంకా గిన్నెలు అవన్నీ వంట అయ్యేసరికి రాత్రి 9:30 అవుతుందండి కిచెన్లో పని అంతా అయ్యేసరికి. ఇంకోటి చూపిస్తాను ఫ్రెండ్స్, మార్నింగ్ పూజ చేశాను కదా, దీపం కూడా అలానే వెలుగుతుంది చూడండి. ఇప్పుడు మీకు లైవ్లో చూపించేస్తున్నాను. ఇదిగోండి పూజ గది. మార్నింగ్ పెట్టిన దీపం అయితే ఇప్పుడు కూడా నైట్ కూడా అలానే వెలుగుతూ ఉంది చక్కగా. నాకు ఈ దీపం కుందలు అయితే పొద్దున్న నుంచి సాయంత్రం దాకా అలా వెలుగుతూ ఉంటాయండి. ఇంకా పనంతా అయిన తర్వాత దేవుడి సామానం కూడా కడిగేసుకుంటే అయిపోద్ది అనుకుంటున్నాను. స్నానం చేసి వచ్చి దేవుడి సామానం కూడా పూజా సామాన్లు అన్నీ ఇప్పుడే కడిగేసుకుంటానండి. ఇంకా నేనైతే ఈరోజు ఫ్రైడే కదండి, నేనైతే భోజనం అయితే చేయను. ఫ్రూట్స్ ఉన్నాయి, ఫ్రూట్స్ ఏమిటి తినేస్తే అయిపోద్ది అని చెప్పేసి ఫ్రూట్స్, డ్రాగన్ ఫ్రూట్ ఉందండి, డ్రాగన్ ఫ్రూట్స్ తినేసి కొంచెం అమ్మలు అయితే కాసుకుందాం అనుకుంటున్నాను. సో చూడాలి, బద్ధకంగా ఉంది కదా, అదైనా కాస్తానో కాయనో కూడా తెలియదు. సో ఇదిగోండి మనకి కోడిగుడ్డు పొలట అయితే రెడీ అయిపోయింది. ఆడవాళ్ళకి ఈజీగా అయిపోయే ప్రాసెస్ ఏంటంటే ఇది ఒకటేనండి. పిల్లలకి లంచ్ బాక్సుల దగ్గర నుంచి నైట్ డిన్నర్ వరకు ఎక్కువ మ్యాక్సిమం ఇదే ప్రిపేర్ చేస్తారు. ఏంటంటే పిల్లలకి తొందరగా అయిపోతుంది. సో మార్నింగ్ కూడా స్కూల్కి వెళ్ళే పిల్లలకి లంచ్ బాక్సులు ఎక్కువ ఇదే ఉంటుంది కదండి. ప్రతి పేరెంట్ కూడా ఇదే ఎక్కువ పెడతారు. పిల్లలు ఏంటంటే వేరే కర్రీస్ ఏం చేసినా పెద్దగా ఇష్టపడరు కదండి. సో అందుకని చెప్పేసి ఏముంది, ఆడవాళ్ళు గబగబా 2 ఉల్లిపాయలు కోసేసి గుడ్లు పులటేసేసి క్యారేజీ అయితే పెట్టేస్తారు. కొంతమంది టీచర్స్ అయితే చెప్తూ ఉంటారు, మార్నింగ్ ఎక్కువ లంచ్ బాక్స్లో ఎగ్ పొలట అయితేనే ఉంటుందండి పిల్లలకి లంచ్ బాక్స్లో. ఇంకా ఎక్కువ శాతం పేరెంట్స్ అయితే దీన్నే ప్రిపేర్ చేస్తారు ఎక్కువ, నైట్ అయినా లంచ్ బాక్స్కైనా దేనికైనా. సో ఇది ఇంకా ఇదైతే ఆడవాళ్ళకి తొందరగా అయిపోతుంది, చాలా ఫాస్ట్గా అయిపోతుంది. ప్లస్ పిల్లలు కూడా ఇష్టంగా తింటారు కదా అని చెప్పేసి ఆడవాళ్ళు అయితే దీన్ని ఎక్కువ ప్రిపేర్ చేస్తారండి. ఇది నిజమా కాదా కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్.